ఆంధ్రప్రదేశ్లో అన్ని పార్టీలకి సోషల్ మీడియాలు ఉన్నాయి. ప్రధాన పార్టీలైన వైఎస్ఆర్సీపీ, అలాగే తెలుగుదేశం పార్టీ, ఓకే Janasena బీజేపీలకు కూడా ఉంటాయి, అది వేరే విషయం. కాకపోతే ఈ సోషల్ మీడియాల మధ్య జరిగే యుద్ధం బాగా ఎక్కువగా ఉంటుంది. వీళ్ళే వీళ్ళే ముందుగా ఎవరికి వాళ్ళు కౌంటర్లు ఇచ్చేసుకుంటారు, ఎవరికి వాళ్ళే ఇష్యూని రేజ్ చేస్తూ ఉంటారు. అంటే కంట్రోల్లోనే ఉంటారు. అదే నేపథ్యంలో కంట్రోల్లో ఉంటూనే ఒక్కొక్కసారి కంట్రోల్ తప్పుతూ ఉంటారు. ఇందులో వైసీపీ మినహాయింపు కాదు, అలాగే తెలుగుదేశం పార్టీ కూడా మినహాయింపు కాదు, ఇద్దరు ఒకటే ఈ సోషల్ మీడియా విషయంలో. అదే నేపథ్యంలో ఏదైనా ఒక ప్రచారం చెయ్యాలి అనుకున్నప్పుడు ఇమీడియట్గా దాన్ని, అంటే అవతల ప్రత్యర్థి మీద బురద జల్లాలి అనే ఆలోచన వచ్చిందంటే ఇమీడియట్గా సోషల్ మీడియాలో ట్రోల్స్ కానీ రకరకాల కథనాలు కానీ దానికి సంబంధించి వీడియోలు వైరల్ చేసేస్తూ ఉంటారు. తర్వాత ఇమీడియట్గా వాళ్ళు కూడా ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ వైఎస్ఆర్సీపీ మొన్న ఆ రిగ్గింగ్ జరిగిందని ఒక వీడియో ప్రమోట్ చేసినా, అమరావతి మునిగిపోయిందని ఒక వీడియో ప్రమోట్ చేసినా, ఎక్కడ పెడితే అక్కడ దానికి సంబంధించి, లేదంటే వాళ్ళ కార్యకర్తలో పెడుతున్నట్టు వేల పోస్టులు పెట్టినా తెలుగుదేశం పార్టీకి సంబంధించి Chandrababu గారి మీద ఇమీడియట్గా వాళ్ళ దానికి టీడీపీ ఫ్యాక్ట్ చెక్ పేరుతో కానీ ఇంకొక రకంగా దానికి వాళ్ళు కూడా కౌంటర్లు ఇవ్వడం. అయితే ఇది ఎలా మారిపోయింది అంటే ఎవరికి వాళ్ళు శాడిస్టులు సైకోలు అని చెప్పుకునేలాగా చివరికి Chandrababu నాయుడు గారు కూడా తాజాగా దానికి సంబంధించి ఒక స్టేట్మెంట్ అయితే ఇచ్చారు. ఇలా విషం చిమ్ముతుంది వైఎస్ఆర్సీపీ, అలాంటి వాళ్ళతో చాలా జాగ్రత్తగా ఉండాలి. ముందు నుంచే ఈ మధ్యకాలంలో రెండు వేల ఇరవై నాలుగు తర్వాత అధికారంలోకి వచ్చిన తర్వాత కాదు కొద్ది నెలలుగా నేరస్తులు రాజకీయాల్లోకి రాకూడదు, రాష్ట్రంలో నేర చరిత్ర కలిగిన వాళ్ళు ఆ ఒక పార్టీ ఉంది అదే వైఎస్ఆర్సీపీ అని డైరెక్ట్గాను ఇండైరెక్ట్గాను కూడా చాలా చాలాసార్లు చెప్తున్నారు. ఇటువంటి నేపథ్యంలో వైఎస్ఆర్సీపీ ప్రతిపక్షంలో ఉండి నిర్మాణాత్మక పాత్ర అయితే పోషించాలి, అది ఎంతవరకు పోషిస్తోంది అనేది, అంటే ఒక విమర్శ చేయడంలో తప్పేం లేదు రాజకీయంగా. కాకపోతే ఆ విమర్శ చేసే విషయంలో కూడా వాస్తవం ఎంత అవాస్తవం ఎంత అనేది ఖచ్చితంగా గ్రహించాలి. అదే నేపథ్యంలో ఒకవేళ తిప్పి కొడితే వాళ్ళు ఎదురుదాడి చేస్తే ఆ దాడిని ఎదుర్కొనేందుకు కూడా సిద్ధంగా ఉండాలి. అంతే తప్ప ఒక విమర్శ అంటే ఒక బురద జల్లేసి ఒక రాయి వేసేసి అవతల వాళ్ళు రాళ్ళు వేస్తుంటే సైలెంట్గా దాక్కుంటే కనుక అది ఖచ్చితంగా తప్పు చేసిన వారి లక్షణం అని ప్రజల్లోకి సంకేతం వెళ్ళే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. ఇప్పుడు వైసీపీ పరిస్థితి అలాగే ఉంది. ముందైతే ఆరోపణలు చేసేస్తున్నారు, విమర్శలు చేసేస్తున్నారు, కొన్ని పోస్టులు పెట్టేస్తున్నారు. తర్వాత అటు నుంచి ఎదురుదాడి వచ్చేసరికి ఆ దాడిని తట్టుకోలేకపోతున్నారు. దాని మీద సరైన ప్రచారం అంటే ముందే ఆ దాడిని తట్టుకునే శక్తి లేనప్పుడు దాడి చేయడం ఎందుకు, అసలు అటువంటి పోస్టులు పెట్టడం ఎందుకు? అది నిజమైతే కరెక్ట్ అనిపిస్తే ఆ ధైర్యం ఉంటే పెట్టాలి, దాని మీద ఫైట్ చేయాలి, ఇది కరెక్ట్ అని ప్రజల్లో కూడా ఇది నిజమే అని నమ్మేలాగా ఉండాలి. లేదంటే కామ్గా ఊరుకోవాలి, సైలెంట్ అయిపోవాలి. దాడికి దిగి బరిలోకి దిగి అంటే ఉన్న పరువు తీసుకున్నట్టు అవుద్దా? ఇప్పుడు అదే మొత్తానికి ఒక్కసారిగా Chandrababu నాయుడు గారు ఎప్పుడైతే మాట్లాడారు దీని గురించి మొత్తం అన్ని మీడియాల్లోనూ ఇదే బాగా ఇప్పుడు ట్రోల్ అవుతుంది. దాంతో వైసీపీ ఏదో తప్పు చేస్తుంది, వైసీపీ ఫేక్ ప్రచారం చేస్తుంది, వైసీపీ విష ప్రచారం చేస్తుంది అని ఒక బలమైన సంకేతం ప్రజలకు పంపించడంలో తెలుగుదేశం పార్టీ అయితే సక్సెస్ అవుతుంది.